హాయ్ అండి, ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది మహిళలకి. కాబట్టి తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పెనాలు బాగా జిడ్డుగా ఉండడం వల్ల, పద్దాక వేసి ఉంచడం వల్ల ఏంటంటే ఏదో ఒకటి వేయడం వల్ల ఏమవుతుందంటే బాగా మురికి పెరిగిపోయి ఉంటుందన్నమాట. అవి ఎలా క్లీన్ చేసుకోవాలి పెనాన్ని అయితే ముందు నేను చూపిస్తాను. ముందుగా ఈ విధంగా సాల్ట్ తీసుకొని మొత్తం వేసేయండి. అలాగే బేకింగ్ సోడా కూడా కొంచెం తీసుకొని ఈ విధంగా దీని మీద వేసేయండి. స్టవ్ అయితే కనుక ఆన్ చేసుకుని ఉంచుకోవాలి. సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోవాలన్నమాట. తర్వాత కొంచెం వాటర్ పోసుకొని ఏదైనా గట్టి తీసుకొని ఇలా మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకున్నట్లయితే కనుక పెనానికి ఉన్న జిడ్డు ఏదైతే ఉందో జిడ్డు, తర్వాత ఇంతకుముందు వండినవి ఏవైతే మిగిలిపోయి ఉంటాయో అవంతా కూడా వచ్చేస్తాయి అనమాట. చాలా నీట్గా అవడానికి అయితే కనుక ఈ టిప్ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. పెనం సరిగ్గా ఉంటేనే మనకి ఏంటంటే అట్లు దోశలు ఏమైనా వేసుకున్నప్పుడు మనకు దోశలు చక్కగా వస్తాయి అన్నమాట. కాబట్టి ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా కొంచెం గట్టితో ఒక 5 మినిట్స్ అయితే కనుక ఇలాగా కొంచెం ఈ విధంగా చేసినట్లయితే, వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అదే విధంగా కనుక చేసినట్లయితే కనుక చాలా ఈజీగా మనకి ఏవైతే ఉన్నాయో అవంతా కూడా మురికి మొత్తం కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఈ వాటర్తో కొంచెం తీసుకొని వెళ్ళి చివర్లో రుద్దితే సరిపోతుంది అనమాట. ఎందుకంటే మనం వేసిన సాల్ట్, బేకింగ్ సోడా ఇవి ఏంటంటే నీట్గా క్లీన్ చేసేయడానికి అయితే కనుక చాలా చాలా బాగా వచ్చేస్తుంది. రావడానికి చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టు సేమ్ అదే విధంగా చేస్తే ఆటోమేటిక్ మొత్తం అంతా కూడా వచ్చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి, చాలా నీట్గా అయిపోతాయి. ఇలాగ అయిన తర్వాత నీట్గా శుభ్రం చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా సింపుల్గా పెనంని అయితే కనుక ఈ విధంగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.